హాయ్.
అది వినపడట్లే మాకు.
ఎవరు హాయిగా లేరు అందుకని.
ఆ,
సారీ సారీ మళ్ళీ సారీ సారీ మిస్ అయ్యా. హాయ్, నేను Rekha, welcome back to my channel. So చాలా రోజులైంది కదా ఒక వీడియో చేసి, అందుకే ఇవాళ I decided ఈరోజు షూట్ చేద్దాము అని, డే ఇన్ my life లాగా. ఎందుకంటే I have few dubbing work something like that. అలాగా అసలు డబ్బింగ్ స్టూడియో ఎలా ఉంటుంది, ఎలా వర్క్ చేస్తారు, డబ్బింగ్ ఎలా చెప్తారు అనేవి ఛాన్స్ ఉంటే కనుక I get to show you అనమాట. అది ఇంట్రో. క్విక్గా రెడీ అయిపోదాం, వెళ్ళిపోదాం, డబ్బింగ్ స్టూడియో మీకు చూపించేస్తాను. So follow this vlog and please like, share and subscribe to my channel. Don't forget to subscribe. Yeah.
Sunscreen, sunscreen, sunscreen. Sunscreen is very much important. మీకు అందరికీ తెలుసు కూడా కదా, సన్ స్క్రీన్ కంటే స్కిన్కి the best అంటే ఇంకేదీ లేదు. సో సన్ స్క్రీన్ స్కిప్ చేయకుండా ఖచ్చితంగా రాసుకోండి మీరంతా. సో మేకప్ వేసుకున్నా వేసుకోకపోయినా sunscreen is utmost important అనమాట. సో నేను సన్ స్క్రీన్ రాసుకుని స్టార్ట్ అయిపోయాను. ఇది స్టూడియో అనమాట. దీన్నే ఇంతకుముందు శబ్దం స్టూడియో అనేవాళ్ళు, ఇప్పుడు పేరు మారిందనమాట.
వస్తుంది.
సో డబ్బింగ్ స్టూడియోలోకి వెళ్ళిపోతే ఇది బేసిక్గా డబ్బింగ్ స్టూడియో ఇలా ఉంటుంది అనమాట. డబ్బింగ్ స్టూడియో సి లోపల చెప్తారు, బయట నుంచి ఆపరేషన్ జరుగుతుంది అనమాట. ఇక్కడ చిన్న బటన్ ఒకటి ఉంటుంది టేబుల్ పైన, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ బటన్ ప్రెస్ చేసి then we can talk అనమాట. బయట మా బయట వాళ్ళు మాట్లాడాలంటే ఆ బటన్ ప్రెస్ చేస్తే లోపల వాళ్ళకి వినిపిస్తుంది అనమాట. లోపల వాళ్ళు మాట్లాడేది ఆబ్వియస్గా బయట వాళ్ళకి వినిపిస్తుంది. సి అక్కడ బటన్ ఉంది కదా చిన్నది, అదే అనమాట. Yeah, that is how. So dubbing ప్రాపర్గా Start అయిపోయింది.
Good morning, may I help you? Morning. കുറച്ച് ആഡ് കൊടുക്കണമായിരുന്നു. Sure, please be seated.
Good morning. కొన్ని యాడ్స్.
Morning. കുറച്ച് ആഡ് കൊടുക്കണമായിരുന്നു. Sure, please.
Morning.
కొన్ని యాడ్స్ ఇవ్వాలా?
అంతే అంతే. కొంచెం ఎనర్జీగా, అంటే మార్నింగ్ టైం వచ్చింది, కొంచెం ఫాస్ట్గానే నడుస్తుంది కాబట్టి కొంచెం ఎనర్జీగా మాట్లాడదాం.
ఫస్ట్ టైం మలయాళం సినిమాకి, అది మోహన్ లాల్ గారి సినిమాలో హీరోయిన్ రోల్కి డబ్బింగ్ చెప్పడం అనేది ఎగ్జైటింగ్ థింగ్ అనమాట.
చేద్దాం.
అలానే సినిమాలో heroine characterization journalist, so it got connected more ఆబ్వియస్గా.
నీ పేరు మీద ఒక రిక్వెస్ట్ పెడుతున్నా ప్రజాసేన సైట్. నీ పేరు మీద ఒక రిక్వెస్ట్ పెడుతున్నా ప్రజాసేన సైట్లో. ఇంకోటి చెప్పనా? వాళ్ళెవరో తెలుసుకోవటానికి వాళ్ళెవరో తెలుసుకోవడానికి
ഞാൻ വാങ്ങിച്ചിട്ടുണ്ട് പാപ്പ. ഈ സാറിനെ മനസ്സിലായില്ല.
ఈసారి ఎవరి దాకా రాసుకున్నా?
మా ఈ రాసుకోవటాల గోల ఏంటంటే, ఇది బేసిక్గా మలయాళం సినిమా కదా. సో డబ్బింగ్ చెప్పేటప్పుడు బయట అంటే స్క్రిప్ట్ లాగా ఇవ్వకుండా బయట ఒక అతను సినిమా టీం అతను కూర్చున్నారనమాట. తెలుగు రైటర్ కూడా కూర్చున్నారు. సో that ఆయన ట్రాన్స్లేషన్ చేసి చెప్తూ ఉంటే మన తెలుగు రైటర్ ఎవరైతే ఉన్నారో ఆయన నాకు డైలాగ్ చెప్తున్నారనమాట. దాన్ని నేను నేను నోట్ చేసుకొని స్పాంటేనియస్గా చెప్తున్నాను అనమాట.
వేరియేషన్స్ ఇస్తూ చెప్తేనే బాగుంటుంది. ఫస్ట్ డైలాగ్ ఏముంది? వర్క్ అయిపోయింది బాబాయ్. ఆ, నువ్వు చెప్పింది తెచ్చాను. ఆ, ఈసారి ఎవరు అలాగే కొంచెం వేరియేషన్స్ ఇస్తూ, ఆ, ఎప్పుడు చూడలేదు అది కూడా రెస్పెక్ట్. ఆయనకి మీరు చూసినా సరే రెక్క- చిన్న రెస్పెక్ట్ ఉండాలి ఆయన మీద. కొత్త కొత్త వ్యక్తి కదా, ఆయన ఎవరో తెలియదు, ఎప్పుడు చూడలేదు అన్నది ఒక ప్రేమ, రెస్పెక్ట్, అది మిక్స్ చేసి చెప్పాలి.
Okay, done done.
Mix చేసి పంపనా? Okay, ready ready.
Work అయిపోయింది బాబాయ్. సారీ సారీ మళ్ళీ
డల్ అవుతుంది. డల్ డల్ అవుతుంది.
డల్ అయిందా?
తెచ్చాను, క్లోజింగ్ ఉంది లిప్పు ఫ్రేమ్లో చూడండి, తెచ్చాను. ఓకేనా?
నువ్వు చెప్పినవన్నీ తెచ్చాను. ఓకే, వర్క్ అయిపోయింది బాబాయ్, నువ్వు చెప్పినవన్నీ తెచ్చాను. ఈసారి ఎవరు? ఎప్పుడు చూడలేదే. వర్క్ అయిపోయింది బాబాయ్, నువ్వు చెప్పినవన్నీ తెచ్చాను. ఈసారి ఎవరు? ఎప్పుడు చూడలేదే.
ఈ సాറ് నందగోపాల్.
హాయ్.
అది వినపడట్లేదు మాకు.
ఎవరు హాయిగా లేరు అందుకని.
ఆ,
హాయ్. పర్వాలేదు సార్, నేను చెప్పేది వినండి సార్, నాకు వద్దు సార్, ప్లీజ్ సార్. వినండి సార్, నాకు వద్దు sir, please sir. Safe finance యజమాని మద్దినేని కిరణ్ మరియు private medical college association president Vidyasagar మీద అరెస్ట్ వారెంట్ ఇచ్చిన డీజీపీ.
సో అది ఈ video dubbing scenarios and behind the screen scenes, dubbing స్టూడియోలో ఎలా ఉంటుంది, ఎలా డబ్బింగ్ చేస్తారు, ఏమేం జరుగుతూ ఉంటాయి అన్నది. Thank you so much for watching. Please like, share and subscribe to my channel. I hope you enjoyed this video.